యూట్యూబ్లో స్టార్ట్ చేసినాము. ఒకరోజు ప్యాకింగ్ చేస్తాము. అందరి సపోర్ట్ వల్ల అంటే అందరికి పంపిస్తాను.
ఒకసారి అట్లా ముందడుగు వేసిన ముగ్గురితోటి.
హైదరాబాదు, ఢిల్లీ, కలకత్తా.
సిద్దిపేట జిల్లా హుస్నాబాదు. మాది ఫస్ట్ వార్డు, తిగుళ్ళ లక్ష్మి నా పేరు. పిండి వంటలు స్టార్ట్ చేసిన పోయిన సంవత్సరం. అందరూ మెసేజ్ పెట్టిండ్రు, లచ్చవ్వ మాకు పంపియవా అని. ఆంధ్ర నుండి, అమెరికా నుండి, ఢిల్లీ నుండి, బెంగళూరు నుండి పంపిస్తా అని చెప్పిన. మా బిడ్డ అన్ని తెలుసుకొని పంపిస్తుంది. వంటలు పెట్టినాం పోయిన సంవత్సరం. అయితే అందరు అమెరికా నుండి, ఆంధ్ర నుండి, హైదరాబాద్ నుండి మెసేజ్లు పెట్టిండ్రు, మాకు కూడా పంపిస్తేంది లచ్చవ్వ మీ తెలంగాణ పిండి వంటలు అంటే పంపిస్తామని తెలుసుకొని పంపిస్తున్నాం. రోజుల ముందు ఆర్డర్ చేసుకోవాలి. ఒక రోజు చేస్తాం, ఒక రోజు ప్యాకింగ్ చేస్తాం, ఒక రోజు పంపిస్తాం. నేను ఒక్కదాన్నే చేస్తలేను. మా అత్తమ్మ, మా అన్న బిడ్డ, మా మరదలు, మా ఇంటి పక్కోళ్ళు సహాయం చేస్తారు నాకు. నేను చేస్తేనే పంపిస్తాను. వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, బెంగళూరు వాళ్ళు, సిద్దిపేట వాళ్ళు, అందరూ ఢిల్లీ నుంచి, అమెరికా అందరు మెసేజ్ పెట్టిండ్రు. అందరి సపోర్ట్ వల్ల నేను అందరికి పంపిస్తాను. అందరు నా సపోర్టే ఉన్నారు. అందరు మాకు తెలంగాణ పిండి వంటలు కావాలి లచ్చవ్వ అంటే అందరికి పంపిస్తాను. లచ్చవ్వ మీ పిండి వంటలు మంచిగా ఉన్నాయి, మళ్ళా మళ్ళా ఆర్డర్ ఇస్తున్నాము అని ఆర్డర్ ఇచ్చుకుంటాండ్రు. చేసిన వాళ్ళే ఆర్డర్ ఐదారు సార్లు చేసుకుంటాండ్రు. మంచిగా హోమ్ డెలివరీ కూడా ఇస్తాను. బస్ స్టాండ్ నుంచి సురేష్ అన్న అబ్బాయి హోమ్ డెలివరీ కూడా పెట్టిండు. అందరికీ మంచిగా పోతున్నాయి. టేస్ట్ మంచిగా ఉన్నాయని వాళ్ళు తీసుకొని వాళ్ళ బంధువులకు కూడా ఫోన్లు చేసి చెప్పి లచ్చవ్వ దగ్గర తెచ్చుకోండి అని చెప్తాండ్రు. అందరికి పంపిస్తాను చేసి. నేనే కాకుండా ఇంకా నలుగురికి ఉపాధి కలుగుతుంది. నలుగురు కాకుండా ఇంకా నలుగురికి పని ఇచ్చేటట్టు వస్తున్నాయి ఆర్డర్లు నాకు మంచిగా, మీ అందరి సపోర్ట్ వల్ల. అని బాధపడద్దు, అందరం ఇట్లనే చేసుకొని అందరికి పంపించాలి దేశాల పొంటి. మన సపోర్ట్ ఎప్పటికి ఉంటుంది. మన పిండి వంటలు కమ్మగా ఉంటాయి, అందరూ పంపించమని మెసేజ్ పెడతాండ్రు. ఈ ఆరు రకాల పిండి వంటలు పంపిస్తాను. గినాలు, గారెలు, మురుకులు, లడ్డూలు, అరిసెలు, గరిజలు, అవి ఆరు రకాల పిండి వంటలు ఇక్కడ తయారు చేసి పంపిస్తాను అందరికి, అన్ని దేశాలు పంపిస్తాను.
లచ్చవ్వ తెలంగాణ పిండి వంటల తరపున సంక్రాంతి శుభాకాంక్షలు.
మేము ఈ అప్పాలు స్టార్ట్ చేసి ఇప్పుడు 6 నెలలు అవుతుంది. అంతకుముందు పోయిన సంవత్సరము లచ్చవ్వ వాళ్ళ బిడ్డ సకినాల పండుగకి, సంక్రాంతి పండుగకి ఇదే టైంకి సకినాలు అవి ఒకసారి అట్లా టైం పాస్గా పెట్టింది అన్నట్టు వీడియో. అది వైరల్ బాగా అయింది. వైరల్ బాగా అయ్యి అందరూ మీరే చేసుకుంటారా, మాకు కూడా పంపరాదు లచ్చవ్వ అని లచ్చవ్వని అడిగిర్రు. అడిగితే పంపిద్దాంలే అని ఒకసారి అట్లా ముందడుగు వేసినాం ముగ్గురితోటి. వేస్తే ఇక అట్లే చిట్టి వాళ్ళ కూతురు పంపిస్తా ఉంటే, ఇంకా ఒకరి తర్వాత ఒకరికి ఇంకా బాగానే పంపిమని చెప్పిర్రు అన్నట్టు. పంపిమని చెప్తే సరే లచ్చవ్వ అందరం చేస్తామని అన్నారు. అని మమ్మల్ని పక్కనుండే వాళ్ళందరినీ అడిగింది లచ్చవ్వ. అడిగితే వస్తామండి మేము కూడా పనికి, మేము కూడా ఖాళీగా ఉంటున్నామని చెప్పినాం. సరే అని ఇక చేస్తున్నాం. ఇప్పుడు 6 నెలలు అవుతుంది మేము చేయబట్టి. ఒకరితోటి పోయేది ఇప్పుడు ఇద్దరు, ముగ్గురు, నలుగురు వస్తున్నాం. ఆర్డర్స్ ఎక్కువ ఉంటే ఇంకెక్కువ మంది వస్తాము, లేకపోతే మేమే నలుగురం మళ్ళీ చేస్తాము.
యూట్యూబ్లో స్టార్ట్ చేసినాము. ఒకరోజు ప్యాకింగ్ చేస్తాము. అందరి సపోర్ట్ వల్ల అంటే అందరికి పంపిస్తాను.
ఒకసారి అట్లా ముందడుగు వేసినాం ముగ్గురితోటి.
హైదరాబాదు, ఢిల్లీ, కలకత్తా.